అందరికీ నమస్తే, welcome to our channel Siri kitchen and vlogs. మేము దుర్గమ్మని చేస్తున్నాం. దుర్గమ్మని అయితే శుభ్రంగా సామాన్ అంతా తీసి నీట్గా కడిగి పెట్టుకున్నాం. అమ్మవారిని కూడా మంచిగా కడిగి ఇప్పుడు దుబ్బులైన మొత్తం అమ్మవారిని పూజిస్తాడు. ఫ్రెండ్స్, బెల్లం అప్పాలు, ఓమప్పాలు, సప్పటప్పాలు, కారం అప్పాలు అన్నీ చేసినాము. అన్నీ చేసి అప్పాలు అయితే రెడీ అయినాయి. జ్యోతులు జ్యోతులు ఎందుకంటే దీపాలు పెట్టుకోవడానికి దుర్గమ్మ ముంగట. మా వీడియో ఆపకుండా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కంకణాలు అయితే కడుతుండ్రు దుర్గమ్మ అమ్మవారికి. ఎన్ని మా అందరికీ కట్టేది ఏంటంటే ఇది మామిడాకు, మామిడాకు పెట్టుకొని కంకణాలు కడుతుండు. ఎంత అవుతుంది బేటా, నువ్వు నిద్ర కూడా పోతలేవు ఇంకా. ఎంత అవుతుందని టైం ఒకటి అవుతుంది.
ఒకటి అవుతుంది.
ఒకటి దగ్గర నిన్ను నిద్రపోతలేవు దుర్గమ్మ. మన్మడైతే దుర్గమ్మ కొలుపు ఇవాళ ఖచ్చితంగా దగ్గర కూర్చొని చూడాలని వాళ్ళ ఫ్రెండ్స్కు మాట ఇచ్చిండు. అదే అదే పద్ధతి ప్రకారం ఇవాళ ఒకటైనా కూడా రేపు తెల్లారిదాకా నిద్రలేదు, రేపు నైట్ కూడా నిద్రపోడు. వాళ్ళ ఫ్రెండ్స్ కూడా దుర్గమ్మ కొలుపుకు వస్తా అన్నారట. వాళ్ళ డోర్లు కొట్టేసి కూడా వచ్చిండు, వాళ్ళు లేవలేదు. అండి బోనాలకైతే ఇగో పసుపన్నం వండుకుంటున్నాము. పసుపన్నము అమ్మవారికి, దుర్గమ్మకు. ఈ స్టవ్ పైన బెల్లం అన్నము, ఇంకా బెల్లం వేయలేదు, ఇప్పుడే పొయ్యి మీద పెట్టుకున్నాం, ఉడుకుతుంది. బోనాలు అయితే బోనాల గురించి రెండు బెల్లమన్నం పరమన్నం చూడండి. దుబ్బులైన దుర్గమ్మని అయితే పూజిస్తుండు. ఫస్ట్ జాజు పెట్టి తర్వాత అమ్మవారికి చూడండి. అమ్మవారిని అయితే ఫస్ట్ వాటర్ పోసి మంచిగా నీట్గా కడిగి కొంతసేపు ఆరంగానే జాజు పెట్టి మంచిగా పూజిస్తుండు. దుర్గమ్మకు సంబంధించిన సామాన్లు మొత్తం దుర్గమ్మ సామాను ఇమంటే ఇస్తారు. ఊర్ల సైడ్ అయితే ఇస్తారు, ఇక్కడ సైడ్ సైడ్ అయితే ఏమేమి కావాలో మనము చూసి తెచ్చుకోవాలి. ఇక్కడ అదే చెప్తేనే ఇస్తారు, లేకపోతే ఇయ్యరు. ఊర్లలో కానీ మా సిద్దిపేట కానీ మా ఊర్లో దుబ్బాకలో కానీ ఎక్కడైనా దుర్గమ్మ సామాను ఫస్ట్ కొత్తగా చేసిన దుర్గమ్మ సామాను సపరేట్ ఉంటుంది. ఇవి అవి ఒకటే కానీ కొంచెం డిఫరెంట్, కొన్ని తక్కువ ఉంటాయి. గుల్ల చాట తొట్టెల అవన్నీ తక్కువ ఉంటాయి అంతే. అన్ని సామాన్లు ఒకటే. అన్నీ ప్రతి ఒక్కటి అమ్మవారికి ఏమేమి పడుతుందో ఊదుతో సహా కాటిక కానీ చూడండి, కాటిక, అద్దము, కోల ప్రతి ఒక్కటి అన్నీ పడతాయి అమ్మవారికి. అన్నీ ఇస్తారు అడగంగానే. చూడండి పరమాన్నం రెడీ అయింది బోనాలకి. బెల్లమన్నం చూడండి, నెల్లికూర బొద్దు కూర అమ్మవారికి. పసుపన్నం రెడీ అయింది. చూడండి అమ్మవారికి బొట్టు, కనుబొమ్మలు మా దించుతుండు, నిండా పసుపు రుద్ది.
చూడండి, అయితే పసుపు తీసుకున్నా, పసుపు కుంకుమ ఈ సర్వలు రెండు బోనాలకు బోనాలు పూదియాలి. ఊదుది ఇగో దీపంతలు, అమ్మవారి దగ్గర దీపాలు పెట్టేది, ఇగో పటవలు, ఇవన్నీ మనం మంచిగా పూదించుకొని అమ్మవారి దగ్గర పెట్టుకోవాలి. పూదియడానికి ఇక్కడ రెడీ పెట్టుకున్న సున్నము, సున్నం ప్యాకెట్ సున్నము, సున్నం రుద్ది మంచిగా నిండా బొట్లు పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని పూజించుకుందాం. చూడండి ఫ్రెండ్స్, బోనాలు రెడీ అయినాయి అమ్మవారికి. బోనాలు సర్వలు పూదించుకున్నా. అమ్మవారి అగ్గిది అగ్గేసేది దీపంతలు. అమ్మవారికి ఒక దాంట్లో కళ్ళు, ఒక దాంట్లో పాలు పోయాలి. అందుకే ఇవన్నీ పూజించుకోవడం రెడీ అయింది. అమ్మవారు కూడా రెడీ అయిపోయింది. చూడండి, అమ్మవారు దుర్గమ్మ రెడీ అయింది ఫ్రెండ్స్. చూసిరా అమ్మవారికి ఎంత మంచి లుక్ వచ్చేసిందో. కనుబొమ్మలు, పెద్ద బొట్టు, దుర్గమ్మ. చూడండి అమ్మవారి గుడుకు మామిడాకులు అమ్మవారిని పూజించి మంచిగా మామిడాకులు అయితే కట్టుకున్నాము. ఇప్పుడు మనం పువ్వులు కట్టుకుందాము, పూలకు దండేద్దాము. అమ్మవారికి తొట్టెల లేదు, తొట్టెలు లేనందుకు అప్పలు నిమ్మకాయలు అవన్నీ గుచ్చుకొని ఈ దోరణాలకే కట్టుకుంటున్నాము. ఇట్లా కట్టుతాం. తొట్టెలు అయితే తొట్టెలు వేయడానికి ఇక్కడ అవకాశం లేదు కాబట్టి అమ్మవారికి ఇట్లా అప్పలు అన్నీ, బెల్లం అప్ప, ఓమ, సప్పడిది, పెసరపప్పు అన్నీ వేసి ఐదు రకాలు చేసినాం కాబట్టి ఐదు రకాల అప్పలు అదొకటి అదొకటి గుచ్చుతాను. గుచ్చి ఐదు కడుతుండు, దీపంతలు పెట్టుకుంటుండు. ఇప్పుడు బూదిచ్చిన దీపంతలు చూడండి. అమ్మవారికి పట్టు వరుస్తుంది దుర్గమ్మకు. అమ్మవారి పూదియడము అన్నీ రెడీ అయిపోయినాయి. ఇప్పుడు అమ్మవారికి పట్టు వరిచి అమ్మవారికి పట్నం వేస్తారు. పట్నం వేసి అమ్మవారిని దించి ఇక అన్నీ ఏమేమి పెట్టాలో అన్నీ పెడతారు.
కొంచెం ముందు పెడతాము.
చూడండి పట్నం అమ్మవారి విగ్రహం. సంవత్సరాల నుంచి చేస్తున్నారు అవి దుర్గమ్మను?
సెవెన్ ఇయర్స్ అవుతుంది.
ఏడు సంవత్సరాలా? ఫస్ట్ ఎవరు చేస్తున్నా? మీ ఏడ నేర్చుకున్నాను?
మా ఊరు మా తాతలప్పటి నుంచి.
మీ తాతలప్పటి నుంచా?
వాళ్ళ తాతలప్పటి నుంచి దుర్గమ్మనే చేస్తారట. ఇక మన్మలు కూడా అదే దుర్గమ్మని చేస్తారు. నేను మొత్తం చూడండి, అమ్మవారి విగ్రహం అయితే రెడీ అవుతుంది. అంతవరకు అమ్మవారిని కూర్చోబెట్టడానికి అలా ప పట్టడానికి నేనైతే బియ్యం కలుపుతున్నా. బియ్యం పోసుకొని పసుపు వేసుకున్నా, కొంచెం నూనె వేసుకుంటున్నా. నూనె వేసుకొని మంచిగా బియ్యం అన్నీ కలుపుదాం. కలిపి అమ్మవారి విగ్రహంలో పట్నంలో కూర్చుని పెడతాడు.
అయ్యో అమ్మ వరాని అమ్మ వరామ్మ వరాని అమ్మ రే దేవి వరాని అమ్మ దేవి వరాని అమ్మ. అయ్యో వార వారములెల్లా అమ్మ వార వారములెల్లా అమ్మ వరను వేడేల్లా అమ్మ వరణి వేడేల్లా. వర డెబ్బై కోట్ల తండ్రి. అయ్యో డెబ్బై కోట్ల తండ్రి వరదేవర దేవతులారా వరదేవని దేవతులారా అమ్మ పంచర దేవతులారా అమ్మ శరణి దేవతులారా. అయ్యో శరణు దేవతులారా శివ ఏసడి ఎల్లైనే. సేవా ఏసడి ఎల్లాయే పూజ ఏసడి ఎల్లాయే శివ ఏసడి ఎల్లేరా పూజ ఏసడి ఎల్లాయే. బంగారి మేడల్లా విల బంగారి మేడల్లా మామిడాకుల తోరునారే.
మామిడాకుల తోరురాలు మంగళారతులు ఉందమ్మా, వర హగ్గితో మెల్వంగా వర గుగ్గిలా పోరమ్మా. శ్రీరాంబవి నిండు వన్నమి రామా నిలవెల్లా పూజలు వర నిలవెల్లా సేవాలు వింటారమ్మా బోధనులారా వింటారమ్మా బోబనులారా. అక్కాలారా సెల్లెల్లారా చిరామాయల కల్లారా ఒకనాటి కాలమందు ఒకనాటి గది రామందు ఒకనాటి కాలమందు వెరపు తల్లి పుట్టిందే. శ్రీరాంబవి భవాని శ్రీమన్నారాయణమూర్తి వల పంచభూత తల్లి పరమ కళ్యాణ జగతి నందపూరి జోగుళ్ళ మల్లి. ఒకనాటి కాలమందు తల్లి ఒకనాటి తీరమందు భూతల్లి పుట్టింది, భూతల్లి పెరిగింది, భూతల్లి మీదనే ఆనంద అమ్మవారు దుర్గమ్మ ఈ బాల దుర్గమ్మ వర పున్నమ వెన్నెల పూసిన తంగేడు ఓలే ఎలుగుతున్నది ఓలే అమ్మవారు ఉడత ఉన్నదే దుర్గమ్మో. ఏడు చూడు అమ్మవారు దుర్గమ్మ అలనాటి కాలమందు అమ్మవారు కోరుతున్నదా.
అయ్యో ఈఎల్ దేవనముల్లా గది హాయల్ దేవనముల్లా అమ్మవారు గోరేనమ్మా. అమ్మవారు కోరిన నాడు ఎడు గంగాల ఒడ్డుకు ఎడు గంగాల ఒడ్డుకు. శ్రీరాంబవి భవానిమమ్మ శ్రీమన్నారాయణమూర్తి వరమైన దుర్గమ్మయుడు ఏడు గంగాల ఒడ్డుకు తల్లి వరమైన దుర్గమ్మ ఈ ఎల్దేవనము లోపల సల్లే అమ్మవారు కోరుతున్నది. అమ్మవారు కోరిన నాడు ఏడు గంగాల ఒడ్డుకు ఇలా ఎండి రేపుల గుల్ల కోరింది వారిది బంగారు వంటే కోరినాదమ్మా. అయ్యో వెండి రేకుల గుల్ల వరబారిది బంగారు అంటే అమ్మవారు చేతుల బట్టి ఇలా కారండావడి పిల్ల గిరి ఆటలు వాడుతనానే ఇలా పాటలు వాడుతనానే. అయ్యో వరమైన దుర్గమ్మ ఇలా ఆటలమ్మ వర కారండావడి పిల్ల వర కారండావడి పిల్ల. అయ్యో కారండావడి పిల్ల వర హందలు మువ్వలు రామ అమర గజ్జేరే కట్టిందే. శ్రీరాంబవి భవానిమమ్మ శ్రీమన్నారాయణమూర్తి వరమైన దుర్గమ్మయుడు ఏడు గంగా ఒడ్డుకు తల్లి వరమైన దుర్గమ్మ ఈ ఎల్దవనం లోపల ఎండి రేకుల గుల్లనే భారతి బంగారు అంటే అమ్మవారు సీత వడ్డీ వరమైన దుర్గమ్మ తల్లి ఆటలాడుతానంటుంది వర పాటలు పాడుతనాని అందరు మువ్వలు కడుతున్నది అమర గజ్జలు కడుతున్నదే. అయ్యో అందరు మూవలు రామ అమర గజ్జలు కట్టుకొని కారన్నావడి పిల్ల వరమైన ఈ దుర్గమ్మ వర ఆటలు వాడేనమ్మా. అమ్మవారు దుర్గమ్మ చూడు కారన్న వడిపి లోపల దీని తోడ ఎవరంటున్నది, దీని కూడా ఎవరంటున్నది వరమైన దుర్గమ్మ. దీని ఎంట పుడుతున్నారు తల్లి, దీని జంట పుడుతున్నారు. ఎడమ సంకర పుట్టిండు, ఎడబాడు పుట్టిండు, కుడి సంకర కుడి బాలు పుట్టిండే. సన్నివేశుడు పుడుతుండు తల్లి, సన్ని సూర్యుడు పుడుతుండు, నిలవంక బాలుడమ్మ, నిలవంక సూర్యుడు వాడు తమ్ముడు బోనసురుడే. యోగానండావడి పిల్ల దీని ఎంటానాబుడుతుండ్రు, వరజంటానాబుడుతుండ్రు, వరమైన ఈ దుర్గమ్మ వెలబిడమందు పుడుతుంది, ఎలబిడమందు పెరిగింది, వరసెల్లేలు బీడారి గది బీడారి మైసమ్మ. వరమైన ఈ దుర్గమ్మ వర ఏమంట వలిగింది, వర వింటవు సెల్లేదానా వినవే సెల్లేదానా, వర ఓ సెల్లే వీడారి గిరి కారండావడి పిల్ల, వర ఆటలాడుదామమ్మా, వర పాటలు పాడుదామమ్మా. దీని వెంట పుట్టినాడు చూడు, దీని జంట పుట్టినాడు వరమైన దుర్గమ్మ. ఏమంట వలికింది వింటవు సెల్లెదానా ఓ సెల్లె వీడారి. ఇది కారండవడి లోపల సెల్లే మనం ఆటలు ఆడుకుందాము, ఇలా పాటలు పాడదామన్నది అమ్మవారు దుర్గమ్మను. ఇలా ఆటలు ఆడదామంటే, ఇలా ఆటలు ఆడదామంటే సెల్లే ఇలా పాటలు పాడదామంటే ఆ సెల్లె వీడారి ఏమంట వలుకుతున్నదే మాయమ్మ. అయ్యో వింటావమ్మా నీవు వర భూపాల దుర్గమ్మ, ఇది కారండావడి పిల్ల, వర పుట్టి పన్నెండెళ్ళే, వర పెరిగి పన్నెండెళ్ళు, వర ఊరు చూడాలేదు, వర దారిగా చూడాలేదే. అయ్యో కారండావడి బొమ్మ, వర కారండావడి పిల్ల, వర భూతల్లి మీదానే కలియోగం పుట్టానుంది, కలియోగం పెరగానుంది. మని ఆ సెల్లె బీడారి ఏమంట వలికింది వింటవే దుర్గమ్మ, కారండవడి లోపల వర పుట్టి పన్నెండేళ్ళు పెరిగి పన్నెండేళ్ళమ్మ. ఇలా ఊరు చూడలేదు తల్లి, వెలదారి చూడలేదు, దాపారమేలా లేదమ్మా.
అయ్యో భూతల్లి మీదానే కలియోగం పుట్టానుంది, కలియోగం పెరగానుంది, కలియోగం పుట్టేది, కలియోగం పెరిగేది, కన్నులారగా చూడవమ్మ వరమైన ఓ దుర్గమ్మ దుర్గమ్మ. వల కలియోగం పుట్టేది, ఇలా కలియోగం పెరిగేది, కన్నులారగా చూస్తానానే కన్నులారా చూస్తానాని. అయ్యో తూర్పందు పోతుంది ఎల తుంగా కూదెచ్చేనే, వల పడమడ బందు పోయి వల పత్తా కూదెచ్చేనే, వల ఉత్తరానా పోయి ఉత్తారేని ఆకులు తెచ్చేనే. అమ్మవారు దుర్గమ్మ చూడు కలియోగం పుట్టేది తల్లి, కలియోగం పెరిగేది, కన్నులార చూత్తరాని. తూర్పందు పోతున్నదమ్మా తుంగాకు తెచ్చింది, పడమడ బందు పోతున్నది పత్తాకు తెచ్చింది, ఉత్తరాన పోయింది ఉత్తరేని ఆకు తెచ్చింది. ఇయ్య దక్షిణాన పోతుంది తల్లి దంతాకు తెచ్చింది, నలుగు దిక్కులు తిరిగింది, నలుగు తిల్ల ఆకులు తెచ్చి అమ్మవారు దుర్గమ్మ మూడు తొవ్వలు కలిసిన కాడ నలుగు సెట్ల ఆకులు వారి చేతుల రంగరించి ఎడమ కంటికి కాడికి పెడుతున్నది, ఒక పన్నుకు దాసన పెడుతున్నదే. ఎడమ కంటికి కాటికి పెట్టి ఒక పన్నుకు దాసన పెట్టి వరమైన ఈ దుర్గమ్మ వల కలియోగం పుట్టేది, ఓ కలియోగం పెరిగేది, కలియోగం పుట్టేది, వల కలియోగం పెరిగేది, కన్నులారానా చూసిందే. కలియోగం పుడుతున్నది తల్లి, కలియోగం పెరుగుతున్నది, కలియోగం మీదరమ్మ. ఏ రాజు పుడుతున్నాడు తల్లి, ఏ రాజు పెరుగుతున్నాడు, ఏ నరుడు పుడుతున్నాడు, ఏ నరుడు పెరుగుతున్నాడు తల్లి మీద. ఆనాటి కాలమందు కళ్ళ కలియోగం మీద తల్లి, కలియ దాపారం మీద నరులెల్ల పుడుతున్నారు తల్లి, జనులెల్ల పుడుతున్నారు. అమ్మ వల మేడకు ఈరంక వల మీద గమాయేరుండి, వల మీద మచ్చూరుండి, వల పిల్లాల వడితీవా, వల బాలాల వడితీవా. వల మీద దుర్గ వల మీద మచ్చునుండి కార్యకర్తలు వేసినవంటే సలిజరము లేపినవంటే వల ఊరు లేనివాడు తల్లి ఆదివారం నాడు తల్లి వల సాతవల్లు పోసి సాతవల్లు పడతనే దుర్గమ్మ.
అందరు ఉమ్.
అయ్యో హేమంట వల్లూరు వల్లూరు పడతారు ముందుగాల పుట్టిన దానా మదముతి ఆడ పోసమ్మ. అయ్యో పోసమ్మ మాయేలా మన మైసమ్మ మాయేలా మన రాజన్న మాయేలా నరసింహుడు మాయేలా. ఏమంట వల్లు తల్లి వల్లు పడుతున్నాడు ముందుగా పుట్టింది ముదియాల పోసమ్మ పోసమ్మ మాయరా మైసమ్మ మాయరా ఎల్లమ్మ మాయరా.
పట్టు మంగళ
అల్లో నేరడల్లో అల్లో నేరెడల్లో అల్ల నేరాడి అల్ల నేరాడి అల్లో నేరెడల్లో.
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్లల్ల నేరాడి అల్ల నేరాడి అల్లో
అల్లో నేరెడల్లో అల్లో నేరెడల్లో అల్ల నేరి కింద సల్లారి సెలమే అల్లో నేరెడల్లో.
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్ల నేరడ కింద చల్లని సెల్మే అల్లో నేరడల్లో
అల్లో నేరెడల్లో అల్లో నేరెడల్లో సల్లని సెలమెకు సద్దాలగింపి అల్లో నేరెడల్లో.
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో చల్లని సెల్మే సజ్జారించి అల్లో నేరడల్లో
అల్లో నేరెడల్లో అల్లో నేరెడల్లో పుట్టెర ఉస్కర పుట్టెర మాను అల్లో నేరెడల్లో.
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో పుట్టెర ఉత్తర పుట్టెర మానుసే అల్లో నేరడల్లో
అల్లో నేరెడల్లో అల్లో నేరెడల్లో ఆ పెరిగెర ఉస్కల పెంపాయమాను అల్లో నేరెడల్లో.
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో పెరగర ఉత్తర పెంపయ మాను అల్లో నేరడల్లో
అల్లో నేరెడల్లో అల్లో నేరెడల్లో కంటెర ఉస్కర కణమాయమాను అల్లో నేరెడల్లో.
చిన్నత్తమ్మే అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో
అల్లో నేరెడల్లో అల్లో నేరెడల్లో హమమిడాకులు శివదూరునారే అల్లో నేరెడల్లో.
ఆమె ఇచ్చింది కింద. బ్లౌజ్ ఏమో ఆడబెట్టి మౌనికక్కని పిలు. అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో
సరిపోద్దా లతక్క?
నేరెడల్లో భూతమ మిల్లల్ల పుస్తెల్లు కట్టిరి అల్లో నేరెడల్లో.
ఆ పోతమ్మ మెట్లల్ల పుచ్చగట్టి
అల్లో నేరెడల్లో అల్లో నేరెడల్లో జర మెల్లగా వాడురి కడుపు నొత్తాది అల్లో నేరెడల్లో. అల్లోనే పోషమ్మ తలవారు పట్టి ముదకాలు అల్లో నేరెడల్లో.
వెరీ గుడ్ వెరీ గుడ్. ఇట్లా ఇట్లా ఇట్లా.
అల్లో నేరెడల్లో అల్లో నేరెడల్లో మైసమ్మ తలవారు మర్రి గుత్తులు అల్లో నేరెడల్లో.
తీసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, దుర్గమ్మ దగ్గర దొంగలు పడుతుర్రు. అంటే దుర్గమ్మకు పెట్టిన అప్పాలు ఇంటోళ్ళు దొంగతనం చేసుకొని తింటారు అనమాట.
అంతేనా?
అన్నీ తీయాలి. మీ ముఖ్యమైన పనికి మా ఊరు గంట చేసి రావాలి మళ్ళా. పట్టుకో.
ఓ సౌండ్ సౌండ్ తగ్గి.
తర్వాత గింది మళ్ళా ఆచేద్దాం.
నీకు లైట్ లేదా?
అంతే ఇక లైట్ అది.
అంతేనా?
పనకాలు ఉన్నది జమీను.
ఉన్నది పది ఎకరాలు.
పది ఎకరాలు తిన్నావా? మక్కసేను పెట్టినావా? మక్క కాడ మంచి చేసినావా? జీతాన్ని పెట్టినావా? మరి జీతాన్ని జీతం ఇచ్చినావా? పెట్టినావా?
ఇచ్చిన ఇచ్చిన
జీతాన్ని జీతం ఇచ్చినాక మరి జీతానికి ఏముంటుంది చేను కాడ?
ఏముండదు, ఏముండదు,
ఏముండదా చేను కాడ జీతాన్ని?
సౌండ్
ఏముండదు.
కావాలి ఉంటుంది.
కావాలా?
మరి కావాలి ఉండమని చెప్పినావు.
ఇగో.
మక్కసేను ఎన్ని నెలలకు పంట పడుతుంది?
మూడు నెలలు.
మూడు నెలలకు పంట పడుతుంది. మంచిగా పండిస్తున్నావు. నాలుగు నెలలకు పంట పడుతుంది, మూడు నెలల పైన రోజులు కుక్కడానికి వస్తాయి.
లేచిండే వెంకటేష్ లేచిండే.
మరి మూడు నెలల పైన రోజులు నాలుగు నెలలు బతకత్తాను మీరు సిద్దిపేట నువ్వు చీరాయించినావా? మళ్ళీ మూడు నెలల పైన రోజులకి ఇంటి పాట పట్టినావు. ఇంటికి వచ్చినావు. ఇంటికి వచ్చినాక మరి నా చేను ఉంది, సెకండ్ జీతగానైతే పెట్టినా మరి కావాలి కాస్తుందా లేదా? మరి చూసేస్తాను చేను కాడికి మీ ఎవరైనా దొరుకుని లేడు. మరి పోయేటప్పుడు జీతాలు లేడు, ఇతరకేండు అవతలకేండు జీతాలు లేని చూసిన పుట్టగడ్డ మీద కంకులు తెచ్చుకున్నారు. ఇంటి పాట పడ్డది.
బయట అయిపో మళ్ళా.
ఇంటి పాట పడ్డ జీతాలు వచ్చి మంచిగా చూసి మంచిగా చూసే పుట్టగడ్డ మీద కంకులు కనబడతాయి. నేను మూడు నెలల పైన రోజు కరెక్ట్ కావాలి కడుతున్నా కుక్క నాక దొంగ దూరం ఓలా చెప్పలు ఏం రూపాయలు. మళ్ళీ ఇవాళ రోజు ఆ కంకులు కనబడుతున్న చేను చుట్టూ తిరిగింది అమాస అర్ధరాత్రి మస్క చీకట తెల్ల బట్టలు వేసుకొని కనబడ్డారు.
అదే కొత్త అయిందా మళ్ళా?
మరి ఇంటి దొంగ నా బయట దొంగ నా దొరకబట్టి కట్టేసింది గిట్నే.
ఎప్పుడు కూడా వంద అలా.
మరి దొరకబట్టి కట్టేసింది మా తప్ప, దొంగతనం చేసింది నీ తప్ప?
దొంగతనం చేసింది నా తప్పు, దొంగతనం చేసింది నా తప్పు.
కట్టేసింది మీ తప్పు.
మంచిగా ఒప్పుకున్నావు, మంచి మహారాష్ట్ర అయ్యా. తప్పుకు శిక్ష మరి పోలీస్ స్టేషన్ పోదామా, శివపాద దగ్గర పెట్టి మాట అనుకుందామా, రెండు దెబ్బలకు ఒప్పుకుంటావా? చెప్తానే రెండు దెబ్బలకు ఒప్పుకుంటావా? పోలీస్ స్టేషన్ పోదామా?
ఒప్పుకుంటా, ఒప్పుకుంటా దెబ్బలు.
ఒప్పుకుంటావా? మరి గట్ల చెప్పు.
వాడు అంతే.
సాయమ్మ.
అయిపోయిందా? దొంగలు పట్టుకొచ్చిందా? లడ్డువా? అది కట్టేది ఏడుంది? తొట్టెలో లేదు, తొట్టెలో కట్టలే.
ఈడనా?
లేచింది.
కబడ్డీ ఆడిస్తా.
కొడతాడు. అర్ధం గట్టి కొట్టు.
ఏం పాట అది?
జర కొంచెం ఉంది.
ఇంకా ఏడవారేద్దామని.